Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చెవిరెడ్డి గారి పిటిషన్లు ఈక్వల్స్ టు వైఎస్ఆర్సీపీ నేతల పిటిషన్లు అన్నీ ఒకే మాదిరిగా ఉంటున్నాయి. ఎలా ఉంటున్నాయంటే అవి ప్రజలని, న్యాయమూర్తుల్ని, వ్యవస్థల్ని అందరినీ కూడా సంభ్రమాశ్చర్యాల్లోకి లోను చేసే విధంగా అలాగే ఉంటున్నాయి. ఎందుకంటే నిన్న ఆల్రెడీ చూసాం, ఆశ్చర్యపోవడం కాదు, షాక్ అయింది supreme court Pinnelli Ramakrishna Reddy double murder కేసుకి సంబంధించినటువంటి దాంట్లో కేసు డైరీ వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళింది అని. And after that Chevireddy Bhaskar Reddy గారు వేసినటువంటి పిటిషన్ చూసిన తర్వాత న్యాయమూర్తి గారే ఆశ్చర్యపోయారు, నా లైఫ్లో ఇలాంటి పిటిషన్ చూడలేదు అని. ఆయన లైఫ్లో ఆ పిటిషన్ చూడలేదుట. ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి, చెవిరెడ్డి గారు రిమాండ్లో ఉన్నారు, బెయిల్ పిటిషన్లు వేసుకుంటున్నారు. సరే, విచారణకు వెళ్తున్నాయి, టెక్నికల్ అంశాలు అన్నీ పరిశీలించి బెయిల్ రద్దవుతోంది, ఆ పిటిషన్ని మూవ్ చేయట్లేదు. అండ్ ఆఫ్టర్ that ఆయన కావాల్సిన ఫెసిలిటీస్ వరుసగా హాస్పిటల్ కావాలంటే హాస్పిటల్, బెడ్ కావాలంటే బెడ్, తర దిండు కావాలంటే దిండు, ఫ్యాన్ అంటే ఫ్యాను అని కూడా ఇస్తున్నారు. అయ్యింది. మొన్న మధ్యన కూడా అడిగారు, నాకు దస్తా పేపర్లు బస్తా పెన్నులు ఇవ్వండి అని చెప్పి, ఏదో రాసుకోవడానికి అన్నట్టుగా. సరే, అది కూడా అయ్యింది. మూడు సార్లు మిలాఖాతులు ములాఖాతులు కావాలన్నారు వారానికి ఏకంగా కుటుంబ సభ్యులతోటి. అండ్ లాయర్లు ఏకంగా ముగ్గురు లాయర్లు కావాలట. మరి ఈ ముగ్గురు లాయర్ల ములాఖాత్ ఏర్పాటు చేసిన తర్వాత ఇంత ఆశ్చర్యానికి లోనయ్యేటువంటి పిటిషన్లు వేయడం తెలిసిందేమో. అంటే న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి లొసుగులు, అంటే బాగా చదివి న్యాయశాస్త్రాన్ని పూర్తిగా ఔపోసన పట్టేసినటువంటి మేధావులందరూ కూడా ఇలాంటి నేరాలని నేరాలని కాపాడేటువంటి ప్రయత్నంలో ఉన్నారా అని అనిపిస్తోంది ఒక్కొక్కసారి. ప్రభుత్వం తరపు పనిచేసేటువంటి లాయర్లందరికీ కూడా మరి మెదళ్ళు లేవా, లేదు వాళ్ళు చదువుకున్నటువంటిది అంత వ్యర్థమా, ఇక్కడ అదే అనుమానం కలుగుతోంది. సో జడ్జి గారు కూడా ఆశ్చర్యపోయారు చెవిరెడ్డి వేసినటువంటి పిటిషన్ చూసి. ఏంటంటే నేను ఆల్రెడీ మనం మాట్లాడుకున్న దానికి సంబంధించి ఎవరైతే అప్రూవర్లుగా మారారో వాసుదేవరెడ్డి కానీ, ఏపీబీసీఎల్ ఎండీగా పనిచేసినటువంటి వాసుదేవరెడ్డి కానీ, అలాగే అందులో అధికారిగా పనిచేసినటువంటి సత్యప్రసాద్, సత్యప్రసాద్ ఏమో పెద్దిరెడ్డి వర్గం, వాసుదేవరెడ్డి ఏమో జగన్మోహన్ రెడ్డి వర్గం, అందరికీ తెలిసినటువంటిదే. సో ఇద్దరు కూడా అందులో ఉండి ఏ విధంగా పనిచేశారు, కల్తీ కల్తీ మద్యం కాదు, ఫస్ట్ మద్యం కుంభకోణం పాయింట్ వన్ పాయింట్ టూ ఏదైతే నగదుకి మాత్రమే అమ్మకం, ఇక్కడ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఉండవు అన్నటువంటిది చూసారా దాంట్లో, అలాగే డిజిటల్ నుంచి వచ్చేటువంటి సరుకు ఎంత క్వాంటిటీ, ఈ లెక్కలకి సంబంధించి లెక్కలు అవన్నీ కూడా దీనికి సంబంధించి జరిగినటువంటి దాంట్లో వాళ్ళిద్దరూ ముఖ్యంగా ఉన్నారు. సరే, మొత్తానికి బయటకు వచ్చారు, అప్రూవల్గా మారుతామని one sixty three or one sixty four section కింద న్యాయమూర్తికి రిక్వెస్ట్ పెట్టుకున్నారు. వాళ్ళ ప్రొసీడింగ్స్ వింటారు, ఆయన విని నోట్ చేసుకుంటారు నోట్ చేసుకుంటారు సీల్డ్గా ఉంటుంది ఏం చెప్పారు అనేటువంటిది. వాళ్ళు అప్రూవల్గా మారతాము, మాకు బెయిల్ ఇవ్వండి అని అడిగితే అక్కడ ఇంప్లీడ్ అయ్యి, నిందితుడిగా ఉన్నటువంటి చెవిరెడ్డి ఇంప్లీడ్ అయ్యి వాళ్ళిద్దరికీ బెయిల్ ఇవ్వద్దు, బెయిల్ వాళ్ళకి ఇచ్చారు అంటే ట్రయల్ అనేది ప్రభావితం అవుతుంది, మరి ఇదే లాజిక్ మిగతా కేసుల్లో కూడా వర్తించాలిగా. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి అక్రమాస్తుల కేసుల్లోనూ, వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులోను అన్నిట్లో కూడా వర్తించాలిగా. వీళ్ళకి బెయిల్ ఇవ్వద్దు, అప్రూవర్గా మారారు, లేదంటే ఇందులో ఉన్న నిందితులు వీళ్ళ వల్ల ట్రయల్ అనేది ముందుకు జరగదు, మొత్తం విచారణ అంతా కూడా ఇబ్బందికరం అవుతుంది అని మరి దాంట్లో కూడా ఉండాలిగా. అందుకే ఒరే ఇన్ని కేసులు ఉన్నాయి, రేపు పొద్దున్న నిజంగానే ఈ కేసుకు సంబంధించి చూసి మనం ఏమైనా మాట్లాడితే మిగతా వాటికి లింక్ పెడతారేమో అనుకున్నారేమో గౌరవ జడ్జి గారు. ఇప్పటి వరకు కూడా ఇటువంటి పిటిషన్ని దాఖలు కావడం నా చరిత్రలో చూడలేదు నేను, చాలా ఆశ్చర్యం వేస్తోంది. దీని మీద న్యాయ సలహాలు తీసుకోవాలి, తీసుకున్న తర్వాత మాత్రమే దీని మీద విచారణ జరిపిస్తాం, అప్పటిదాకా దీన్ని పెండింగ్లో పెడుతున్నాం అన్నారు. అంటే ఒక్క చిన్న పిటిషను ఎన్ని కేసులకు లింకప్ అవుతుంది అనేది ఇక ప్రజలు ఆలోచించుకోవాలి. న్యాయ నిపుణులు కూడా ఇప్పుడు వరుస కూర్చున్నారు, దీంట్లో ఏం చెప్తారు జడ్జి గారు? ఎస్, ఇప్పుడు ఆయన చెప్పేదాన్ని బట్టి మిగతా కేసులన్నింటిలో కూడా ఇంప్లీడ్ అవ్వడానికి ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు వెళ్తారు, ఏ ఏ కేసుల్లో ఏ విధమైనటువంటి తీర్పులు గతంలో వచ్చాయి, ఇప్పుడు ఏ తీర్పులు తెచ్చుకోవచ్చు, అంటే ఒకదానికొకటి లింక్ పెట్టేటువంటి విధంగా వీళ్ళ చర్యలు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఏం చెప్పాలి? సో గతంలో వీళ్ళు ముందస్తు బెయిల్ కోసం వెళ్ళారు, అప్రూవల్గా మారతాము అని చెప్పి. అండ్ అక్కడ జరిగినటువంటి ప్రహసనం మొత్తంలో కూడా వీళ్ళకి అర్థమైంది ఏంటంటే, అప్రూవర్ అన్న పేరు ఎందుకు అసలు మనం ఏం చెప్పక్కర్లేదు, మనం బెయిల్ తెచ్చేసుకుంటే అయిపోతుంది. డిఫాల్ట్ బెయిల్ నైంటీ డేస్ తర్వాత డిఫాల్ట్ బెయిల్ ఏదైతే ఉందో దాన్ని అప్లై అప్లై చేసుకుని తెచ్చుకుంటే అయిపోతుంది అనేటువంటి దూరాలోచన చేశారు. ఆ తర్వాత అర్థమైంది ఏంటంటే ఇంకా మునిగిపోతున్నాం మనం, బెయిల్ పిటిషన్లు వేసుకుంటూ వెళ్తున్నాం కానీ ఇవి ముందుకు వెళ్ళవు, ఖచ్చితంగా మన చుట్టూ అష్టదిగ్బంధనం అయిపోయింది, బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు, రేపన్న రోజు సిట్ వాళ్ళు ఎంత దాకన్నా వెళ్తారు దీనికి సంబంధించి అని చెప్పి అర్థం చేసుకున్నటువంటి వాళ్ళే ఇద్దరు కూడా బయటకు వచ్చి, అయ్యా మేము అప్రూవర్లుగా మారుతాం, మాకు బెయిల్ ఇప్పించండి, ఇది వాళ్ళు అడిగినటువంటిది. సరే, దాన్ని పరిగణలోకి తీసుకున్న తర్వాత కోర్టు వారు విచారణ జరిపి సిట్ వాళ్ళని అడుగుతారు, వాళ్ళు ఏంటి అప్రూవర్లుగా మారుతున్నారు, మరి బెయిల్ ఇవ్వాలా అంటే అక్కడ కూడా చెప్పచ్చు, సార్ వీళ్ళిద్దరు ఇప్పుడు బెయిల్ తీసుకుని బయటికి వెళ్ళిన తర్వాత అప్రూవర్లను మనకు చెప్పారు, దానికి సంబంధించిన ఆధారాలు వ్యవహారాలు ఇవన్నీ ఇప్పటివరకు చాలా వరకు కలెక్ట్ చేసాం, వీళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత వీళ్ళు మార్పు చేసేటువంటి అవకాశం ఉండొచ్చేమో, అందువని బెయిల్ ఇవ్వకండి, కేసు మొత్తం పూర్తి అయ్యే వరకు, పూర్తి స్థాయిలో ట్రయల్ అయ్యే వరకు బెయిల్ ఇవ్వకండి అని చెప్పారనుకోండి, అప్పుడు వాళ్ళకి బెయిల్ ఉండదు. అది కూడా టెక్నికల్ అంశం. అండ్ ఆఫ్టర్ that Chevireddy పెట్టింది, ఇలా ప్రతి కేసులోనూ నేను ఇంప్లీడ్ అవుతా, వాళ్ళకి బెయిల్ ఇవ్వద్దు, అప్రూవల్గా మారితే ట్రయల్లో మొత్తం అంతా కూడా డిస్టర్బ్ అవుతుంది అని చెప్పడం అంటే, ట్రయల్ డిస్టర్బ్ అవుతుందని చెప్పడం అంటే అందులో ఉన్నటువంటి నిందితులే అంటే ఏంటి, ఇప్పుడు వాళ్ళకి భయం పట్టుకుందామో, ఇప్పుడు వీళ్ళు నిజాలు చెప్పేస్తే మనం ఎక్కడ ఇరుక్కుపోతాము. పైకి మాత్రం మేకపోత గాంభీర్యం ప్రదర్శిస్తాను, జడ్జి గారి దగ్గరికి వెళ్ళేమో బీద ఏడుపులు ఏడవడం, అయ్యా నాకు హెల్త్ బాగాలేదు, అయ్యా నాకు ఇది బాగాలేదు అది బాగాలేదు ఇదేం చెప్పడం, బయటకు వచ్చి హాస్పిటల్ దగ్గర లేదంటే మీడియా ముందు రంకెలేయడం. సిట్ వాళ్ళు ఇవన్నీ కూడా తీసుకెళ్ళి సిఐడి వాళ్ళు కోర్టు ముందు పెట్టారు, అయ్యా మీ దగ్గర మాట్లాడేటువంటి పద్ధతికిను బయటికి వెళ్ళిన తర్వాత చేసే పద్ధతికి ఒకసారి తేడా చూడండి. అఫ్కోర్స్ లీగల్గా వాళ్ళకు ఉన్నటువంటి రైట్ని ఎవరు కాదనలేరు, బట్ దాన్ని ఎలా మ్యానిపులేట్ చేస్తున్నారో చూడండి అని చెప్పి చాలా స్పష్టంగా వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అందుకే ఎప్పటికప్పుడు సార్ వాడు బెయిల్ పిటిషన్ అనేది రద్దు అవుతూ వస్తుంది ఎక్కడికి వెళ్ళినా కూడా.
హాస్పిటల్ అంటారా, మిగతా అందరు ఖైదీల్లాగానే హెల్త్ బాగాలేదు అంటే ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్తారు, లేదు సీరియస్ అవుతుందంటే ఇంకా పైదానికి రిఫర్ చేస్తారు. మొన్న అందుకే కదా జీజీహెచ్కి తీసుకెళ్లారు, జీజీహెచ్ నుంచి ఎయిమ్స్కి దేనికో మళ్ళీ రిఫర్ చేశారు అనేది కూడా చెప్పడం జరిగింది. ఆ వెరికోయిస్ వెరికోసిస్ ఏదో నరాలకు సంబంధించినటువంటి దాంట్లో అదంత పెద్ద సీరియస్ కూడా కాదు, దానికి సంబంధించిన ట్రీట్మెంటు మెడిసిన్స్ ఇవన్నీ కూడా వాడితే సరిపోతుందని చాలామంది అంటారు. ఏమో నాకంత అవగాహన లేదు దాని మీద కాబట్టి ఎక్కువ మాట్లాడకూడదు. బట్ లీగల్ టర్మినాలజీ దీనికి దగ్గరకు వచ్చి అసలు ఇలాంటి పిటిషన్లే నేను వినలేదని న్యాయమూర్తి గారు అన్నారంటే వీళ్ళ గ్రౌండ్ లెవెల్ వర్క్ ఏ విధంగా ఉందనేది కాస్త ప్రభుత్వం సైడ్ నుంచి కూడా ఆలోచించాలంటే, ఇన్ the sense CID వాళ్ళ దగ్గర నుంచి కూడా వాళ్ళకి రిప్రజెంట్ చేస్తున్నటువంటి న్యాయ నిపుణులు ఎవరైతే ఉన్నారో లాయర్స్ వీళ్ళందరూ కూడా కాస్త ఈ కేసుని రిఫర్ చేసి వీళ్ళు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అసలు ఈ పిటిషన్లు వేయడానికి ఉద్యుక్తులు అవుతున్నారు, వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది ఇదంతా అనేది కాస్త ఆలోచించుకుంటే కేసులు నిజంగా పెట్టామనేది ఎందుకు, ఇందులో వాస్తవాలు ఉన్నాయి, అవినీతి జరిగింది అని చెప్పడానికి ఆధారాలు ఉన్నాయి కాబట్టి మేము నిజంగానే కేసులు పెట్టాం, ఇదేం కక్షపూరితంగా కాదు అని చెప్పుకోవడానికి ఉంటుంది. లేదు అంటే ఇవి ఇలాగే ముందుకు కంటిన్యూ అయితే ఏమీ తెలియకుండా ఊరికే పెట్టినట్టుగా కేసులు మిగిలిపోతాయి. చూద్దాం మరి జడ్జి గారు దీని మీద అల్టిమేట్గా న్యాయ సలహా తీసుకున్న తర్వాత ఎటువంటి తీర్పు వెల్లడిస్తారనేది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.